Welcome to R K properties vijayawada. ఈరోజు ఒక ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి పెదపులిపాక ఊళ్ళో అండి. ఆ లొకేషన్ కూడా చాలా బాగుంటుందండి. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఇది టోటల్ ల్యాండ్ వచ్చేసి రెండు వందల ఇరవై గజాలండి. ఇది నాలుగు పోర్షన్లు అండి. మనకి రెంట్లు అయితే మాత్రం పన్నెండు వేలు అయితే వస్తున్నాయండి నాలుగు పోర్షన్ల మీద. అంటే పోర్షన్కి వచ్చి మూడు వేలు దాకా ఇస్తున్నారు. అలాగే ఇది వచ్చేసి సగం స్లాబ్ ఏరియా ఉంటుందండి, సగం అయితే రేకుల షెడ్ అండి. ఇది కంప్లీట్ అయితే స్లాబ్ కాదు, కంప్లీట్ రేకులు కాదండి. సగం రేకుల షెడ్, సగం స్లాబ్ వేశారండి. ఒక రూము, కిచెను ఉంటుంది. మనకి పెదపులిపాక ఊళ్ళో అండి, చాలా బాగుంటుందండి ఏరియా అయితే. ఇంటి ముందు రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు అండి. రెండు వందల ఇరవై గజాలు మనకి అందుబాటులోనే ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. కొద్దిగా నెగోషియబుల్ అయితే ఉందండి. ఇప్పుడు మీరు ఇది చూస్తుంది ఒక రూమ్ వస్తుంది. ఇది వచ్చేసి రేకులు అన్నమాట. సగం స్లాబ్, సగం రేకులు అన్నమాట. చూడండి, ఏరియా కూడా చాలా క్లాస్గా ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి అరవై ఐదు లక్షలు అండి. కొద్దిగా నెగోషియబుల్ ఉంది. అలాగే మనకి రెంట్లు కూడా మనకి వీళ్ళు ఎప్పటి నుంచో ఉంటున్నారు కాబట్టి తక్కువ ఇస్తారండి. ప్రజెంట్ అయితే వాళ్ళు తక్కువ ఇస్తున్నారు కాబట్టి మనం చేయి మారితే మాత్రం రెంట్లు కూడా పెరుగుతాయండి. ఒక పద్నాలుగు వేలు వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ప్రజెంట్ అయితే పన్నెండు వేలు వస్తున్నాయి. రెండు వందల ఇరవై గజాలు, నార్త్ ఫేసింగు, నాలుగు పోర్షన్లు అండి. దీని కాస్ట్ అరవై ఐదు లక్షలు అండి. ఇక్కడ సెంట్ అయితే మాత్రం పదమూడు లక్షలు అయితే ఉందండి ప్రజెంట్. అటువంటిది నాలుగున్నర సెంట్లు మనకి టోటల్గా వచ్చి అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. అది కూడా ఫైనల్ కాదండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you.